రైతు బజార్ల దగ్గర, అలాగే పెద్ద సంస్థలు, సంస్థాగత సంస్థలు అంటే మనకి రిలయన్స్ కానీ, వాల్మార్ట్ కానీ, లేకపోతే విశాల్, స్పెన్సర్స్ ఇలాంటివన్నీ కూడా అక్కడ కూడా, అంటే మన ప్రభుత్వ ప్రదేశాల్లో కాకుండా పెద్ద పెద్ద మాల్స్లో కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి మనము ధరలు నియంత్రణ తీసుకురావడానికి, ధరలు అదుపులో పెట్టడానికి, అలాగే నిత్యావసర వస్తువుల్ని ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయంలో భాగంగా ఈరోజు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా ఇక్కడ కందిపప్పు, దేశవాళీ వెరైటీ కందిపప్పు బయట మార్కెట్లో 181 రూపాయి ఉంటే మనం 160 రూపాయలకే అందుబాటులోకి తీసుకువచ్చాము. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఈ మిల్లర్స్ వాళ్ళ అసోసియేషన్స్ తోటి డిస్కషన్స్ చేశాక అందరూ ఒక మంచి రేటుకు ఒప్పుకున్నారు. అట్లాగే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు బియ్యం 55 రూపాయలు ఉండేది 49 రూపాయలు, సోనా మసూరి 52 ఉంటే 48. వీటన్నిటికీ రాష్ట్ర స్థాయిలో నెగోసియేషన్ జరిగాక, ప్రభుత్వం యొక్క పెద్దలతో డిస్కస్ చేసినాక, అసోసియేషన్ వాళ్ళు ఒప్పుకున్నాక ఇవన్నీ మనకి ధరల నియంత్రణలో భాగంగా ఈరోజు ఈ కౌంటర్ స్టార్ట్ చేశాము. దీనికి పెద్దలు, పూజ్యులు మన గౌరవ ఎమ్మెల్యే గారు రావడం మనందరికీ ఆనందం. సో ఈ కౌంటర్ ఈ రోజు నుంచి అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే బయట మార్కెట్తో పోల్చుకుంటే మనము మంచి క్వాలిటీ ఉన్నటువంటి బియ్యం, కందిపప్పు.